సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
బాపట్ల మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ నేత నందిగం సురేష్ని బుధవారం అర్ధరాత్రి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే హైదరాబాద్లో ఈయన్ని అరెస్ట్ చేశారు. అయితే ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు మంగళగిరిలోని రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. అంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి దాదాపుగా ఇప్పుడు ఇంకా మూడు గంటల పాటు విచారణ అయితే చేస్తూనే ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఎలాంటి వైఎస్ఆర్సీపీ నాయకులను కానీ కార్యకర్తలను కూడాను లోపలికి స్టేషన్లోకి అనుమతించే కార్యక్రమం అయితే చేపట్టట్లేదు. అయితే ముఖ్యంగా ఈ కే ఈ కేసులో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అంటే ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంపై గతంలో జరిగినటువంటి దాడి కేసు నిమిత్తము నందిగం సురేష్ను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే టీడీపీ నేతలు పెట్టిన కేసును విచారణలో భాగంగానే తీసుకురావడం జరిగింది తప్ప ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేవని చెప్పేసి ఇక్కడ పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ కేసులో ముఖ్యంగా మనం చూసినట్లయితే నందిగం సురేష్ను హైదరాబాద్లో అరెస్ట్ చేసిన వెంటనే మళ్ళీ తిరిగి వెంటనే మన మంగళగిరిలోని రూరల్ స్టేషన్ తీసుకురావడం అండ్ అలాగే మూడు గంటల పాటు విచారణ చేపట్టడం జరుగుతుంది. ఈ విచారణ నిమిత్తం ఎవరిని కూడా అంటే ఏ ఏ విధమైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కానీ వైఎస్ఆర్సీపీ నాయకులను కూడాను ఇందులోకి తీసుకురావడం జరగట్లేదు. అయితే మనం ముఖ్యంగా మనం విజువల్స్ లో చూస్తున్నాము అంటే పోలీసులు కూడా చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతా సిబ్బంది అయితే ఇక్కడ ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు తగు చర్యలు చేపడుతున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం విజువల్స్ లో చూస్తున్నాము ఎక్స్క్లూజివ్ గా ఇక్కడ ఇప్పుడు నందిగం సురేష్ ని ఇప్పుడు ప్రస్తుతం మన మంగళగిరిలోని రూరల్ పోలీస్ స్టేషన్ లో ఇప్పుడు మనకు విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి ఆ స్టేషన్ లోని ఆ పోలీసులకి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఆ స్టేషన్ లోనే ఆ విచారణ చేపడుతున్నారు. దాదాపుగా మూడు గంటల పాటుగా విచారణ చేస్తున్నారు. అయితే ఈ విచారణలో భాగంగా కూర్చోబెట్టేసేసి మాట్లాడుతున్నారు. అయితే దానికి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ దానికి సంబంధించినటువంటి వాళ్ళ అడ్వకేట్ లాయర్లను కూడా లోపలికి అనుమతించే కార్యక్రమం అయితే చేపట్టట్లేదు అని చెప్పొచ్చు. సో ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఈ విజువల్స్ లో మీరు ఎక్స్క్లూజివ్ చూస్తున్నటువంటి విజువల్స్ ఇప్పుడు మంగళగిరిలోని రూరల్ పోలీస్ స్టేషన్ లో చూస్తున్నారు. అయితే మనం ఇక్కడ చూసినట్లయితే డిఎస్పీ మల్లికార్జునరావు గారి నేతృత్వంలో పోలీసు బృందం నందిగం సురేష్ ను మియాపూర్ లో ఉండగా అదుపులోకి తీసుకున్నారు. ఆయనతో పాటు అనుచరుల వద్ద ఉన్నటువంటి ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడంతో ఎలాంటి కమ్యూనికేషన్ జరగడం లేదు అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మరికొద్దిసేపటి క్రితమే మన మీడియాతో వారి వైఫ్ సతీమణి కూడా మాట్లాడడం జరిగింది. ఆ సతీమణి మాట్లాడే విషయంలో ఏమంటున్నారంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వరదల తీవ్రత, జనాలందరూ కూడా సంక్షోభంలో ఉన్నప్పుడు ఆ టీడీపీ కక్ష సాధింపుల చర్యలో భాగంగా సురేష్ని అరెస్ట్ చేశారు తప్ప ప్రజల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆవిడ ఆరోపించారు. అయితే ఇది కేవలం గతంలో జరిగినటువంటి టీడీపీ ప్రధాన కార్యాలయంపై చేసిన దాడిలో నిమిత్తమే అరెస్ట్ చేసాం తప్ప వేరే ఎటువంటి కక్ష సాధింపు చర్య లేదు లేదు కాబట్టి ఆ కేసులో నిమిత్తం అరెస్ట్ చేసి రిమాండ్కి తీసుకున్నాం తప్ప విచారణ చేపడతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. అయితే మనం విజువల్స్ లో చూసినట్లుగానే ఇప్పుడు మంగళగిరిలోని రూరల్ పోలీస్ స్టేషన్ లో ఇప్పుడు ఏదైతే మీరు విజువల్స్ లో చూస్తున్నారో అదే స్టేషన్ లో విచారణ చేపట్టారని చెప్పొచ్చు. సో ఇక్కడ ప్రస్తుతానికైతే పోలీస్ సిబ్బంది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అంటే ప్రస్తుతం ఇక్కడ అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులే కావచ్చు, అభిమానులు అవ్వచ్చు, కార్యకర్తలే కావచ్చు, వీరందరూ కూడా పెద్ద సంఖ్యలో గేటు బయట నిలబడి అంటే ఏం జరుగుతుంది ఏంటి అనే దాని మీద వారందరూ కూడా గేటు పైన ఆందోళన జరగకుండా ఉండేందుకు ఇక్కడ తగు చర్యలు చేపడుతున్నారు. అయితే ప్రస్తుతం అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ ఇక్కడ ప్రశాంత వాతావరణమే ఉంది. కానీ ఇంకా బయటకు వచ్చే సమయంలో కానీ ఏమన్నా తోపిసలాట కానీ ఏమన్నా గందరగోళం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దాని నిమిత్తం అందరూ కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టేందుకు పోలీస్ సిబ్బంది అయితే రెడీగా ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఒక్కొక్కరుగా ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరైనా సరే లోపలికి రావడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. దానికి సంబంధించి పోలీసులు కూడా ఇక్కడ వాగ్వాదం చోటు చేసుకుంటుంది. మనం చూడటువంటి ఇవి కవర్ చేస్తుంది. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నారు. ఎందుకు మీరు ఎందుకు పంపించట్లేదు అని చెప్పని అడుగుతున్నారు. అయితే మనకి మంగళగిరి మంగళగిరి ఎస్ఐతో వాగ్వాదం చేస్తున్నారు. ఆయన సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ వైఎస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాత్రం లేదు. అయితే ఇక్కడ చిన్నపాటి ఉద్రిక్తత చోటు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మాకు మమ్మల్ని ఎందుకు లోపలికి అనుమతించడం లేదు అంటే మీరు విచారణలో అయితే మీరు విచారణ చేస్తూ ఉంటే కనుక లోపల అనుమతించకపోవడానికి కారణం ఏంటి అని అడుగుతున్నారు. అయితే ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాము, ఇవి ఎక్స్క్లూజివ్ గా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మీరు చూస్తున్నారో దీన్ని ఎక్స్క్లూజివ్ గా సుమన్ టీవీ క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఎస్ఐ గారితో వాళ్ళు వాగ్వాదానికి దిగారు. అయితే ఇప్పుడు మంగళగిరి మంగళగిరి రూరల్ ఎస్ఐతో వాగ్వాదానికి దిగారు. ఎందుకు పంపించట్లేదు అని అడుగుతున్నారు. ఆ పోలీసులు జులుమంటూ చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు బయట నుంచి ఆందోళన అయితే చేపడుతున్నారు. అయితే పోలీసులు మాత్రం సర్ది చెప్తున్నారు. అంటే విచారణ జరుగుతుంది తప్ప లోపల ఏం జరగట్లేదు కాబట్టి మీరు అందరు కూడా శాంతించాలి, ఎవరు కూడా ఆగ్రహానికి లోనవద్దని చెప్పేసి ఆ మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు అయితే చెప్తున్నారు. అయితే దీని నిమిత్తం పోలీసుల జులుం అని చెప్పేసి బయట గేటును తోసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే మన విజువల్స్ లో చూస్తున్నాము, చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఆ బయట నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు వారందరూ కూడా ఆందోళన చేసే కార్యక్రమాన్ని మీరు చూడొచ్చు. ఆ ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాము. అంటే పెద్ద సంఖ్యలో అంటే సమయం గడిచే కొందర పెద్ద సంఖ్యలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు కావచ్చు, వీరందరూ కూడా కార్యకర్తలు కావచ్చు, వీరందరూ కూడా పెద్ద సంఖ్యలో గుమ్మికూడడంతో ఒక్కసారిగా చిన్నపాటి తోపిసలాట జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఇంకా పెద్ద సంఖ్యలో ఇంకా వచ్చే అవకాశం ఉండడంతో ఇంకా అధిక సిబ్బంది కూడా కావాలని చెప్పేసి వీళ్ళు ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు సీఐ గారు కూడా కనుక్కుంటున్నారు విషయం ఏంటని చెప్పి దీని గురించి.
ఈరోజు నందిగం Suresh గారిని ఇక్కడ అరెస్ట్ చేసి తీసుకొచ్చిన దాని మీద మా దళితులమంతా కూడా స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఒక ఎంఆర్పిఎస్ నాయకురాల్ని. దళితుల మీద ఈరో ఈ గవర్నమెంట్లో ఈ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఎంత గౌరవం ఉందో, ఎంత ప్రేమ ఉందో ఈ నందిగం Suresh గారి అరెస్టును బట్టి మేము చెప్పు మీరంతా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలని ముఖ్యంగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు నందిగం Suresh గారిని ఈరోజు ప్రపంచ ప్రపంచం మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం అట్టుడికిపోయే తుఫాన్లు, వరదలు, ప్రజలు ఉన్నారా, చనిపోయారా, భూమి లోపల ఎంతమంది ఉన్నారు, నీళ్ళల్లో ఎంతమంది ఉన్నారో, నీటి పైన ఎంతమంది ఉన్నారో, ఎంతమంది కొట్టుకుపోయారో, ఎంతమంది వరదల్లో పోయారో ఉన్నారో తెలియని పరిస్థితులు ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ విజయవాడలో ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్టుల పర్వం సాగుతుంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, మీరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మీరు ఒకటి ఇప్పుడు ఈ అరెస్టులు ముఖ్యమా, ఈ పోలీసు వ్యవస్థను మొత్తాన్ని అరెస్టుల మీద చూపించే అంత ఇంట్రెస్ట్ మునిగిపోయిన ప్రజల గురించి, చనిపోతున్న ప్రజల గురించి, ఆంధ్ర రాష్ట్రం అంతా వరదలతో కొట్టుకుపోతున్న వాళ్ళ గురించి చూపిస్తే ఆంధ్ర రాష్ట్రంలో మీరంటే కొద్దిగా కాకపోతే కొద్దిగా గౌరవము, ప్రేమ ప్రజల్లో ఉండేది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వరద ప్రాంతపు ప్రజలంతా పడే బాధలు మిమ్మల్ని ఏమంటున్నారో ఒక్కసారి మీ ప్రతినిధులను పంపించి వినండి. మీరైతే ఎట్లాగో వెళ్ళలేరు కానీ మీ ప్రతినిధులు పంపించి వినండి. కక్ష సాధింపు చర్యలకి ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు ఇంకా చీకొడతారండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ పరిస్థితిలో మీరు అరెస్టుల పర్వం కొనసాగించుకుని ఎప్పుడెప్పుడో తీసుకొని వచ్చి కావాలన్న వాళ్ళని, వద్దన్న వాళ్ళని, లేని వాళ్ళని, ఉన్న వాళ్ళని ఒక సాకుగా చూపించి మీ పార్టీ ఆఫీస్ని కొల్లగొట్టారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. దానికి ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు, చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో లెక్కకు తెలియని వాళ్ళు ఉన్నారు, తిండి లేక కొట్టుకునే వాళ్ళు ఉన్నారు, పసికందులు వేసుకొని నీటిలోనే నిలవుండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి చూడండి చంద్రబాబు నాయుడు గారు, మీ గవర్నమెంట్లో ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో. ఒకానొకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చాలా కరోనా, అతి భయంకరంగా కరోనా వచ్చింది. ఆ కరోనాలో ప్రజలందరూ కూడా సురక్షితంగా రక్షింపబడ్డారు. దయచేసి మీకు మరొకసారి విన్నపించుకుంటున్నాను, ఈ అరెస్టుల పర్వాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీ మనసులో ఏదున్నా, కానీ అక్రమ అరెస్టులు మంచిది కాదు. ఎప్పుడైనా పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. ఖచ్చితంగా మనం చేసే పాపాలకి మనం ఇక్కడే సమాధానం చెప్పే పరిస్థితి వస్తుంది. కనుక దయచేసి ఈ పర్వాన్ని ఆపి మీరు రాష్ట్రం మీద, వరదల మీద, వరదల్లో ఇబ్బంది పడే ప్రజల మీద, తుఫాన్ల మీద మీరు ప్రతి గవర్నమెంట్లో ఉన్న ప్రతి వ్యక్తుల్ని కూడా దానికి వాడుకోండి. వరదలు వచ్చిన కాడ పోలీసు యంత్రాంగం లేదు, కానీ ఇట్లాంటి కాడ హైదరాబాద్లో ఉన్న ఎక్కడున్న అరెస్ట్ చేసి తీసుకురావటానికి యంత్రాంగాన్ని పంపిస్తున్నారు. దయచేసి మీరు ఇప్పటికైనా మార్చుకోండి, లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు. మరొకసారి ఈ రోజు నేను, రేపు మీరు, మళ్ళీ ఎల్లుండి మీరు అనే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. మీరు గవర్నమెంట్లో వచ్చారు, మీరు ముఖ్యమంత్రిగా అయ్యారు, ప్రజలను రక్షించండి, ప్రజలను భక్షించొద్దు. దయచేసి దయచేసి వరదల మీద ఉంచినంత, వరదల మీద వచ్చే ప్రజలు పడే ఇబ్బందుల మీద మాత్రం మీరు ఇంట్రెస్ట్ చూపండి, కానీ అరెస్టుల మీద ఇంట్రెస్ట్ చూపొద్దు. ఇప్పుడు ఇది సమయం కూడా కాదు కాబట్టి దయచేసి ఎస్సీలని ఎస్సీలని దీనిలో భాగస్తులుగా చేసి, ముఖ్యంగా మా మీద కక్ష సాధింపు చర్య చేస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఎస్సీలు కూడా ఒక్కసారి దీన్ని ఆలోచన చేసి, ఆ పార్టీలో ఉన్న, ఏ పార్టీలో ఉన్న, బయట ఉన్న ఒక జాతిగా, ఒక ఎస్సీగా మీరందరూ ఆలోచన చేయండి. ఎస్సీల మీద ఈ కక్ష సాధింపు చర్య చేసే ఈ గవర్నమెంట్ని ప్రశ్నించడం నేర్చుకోండి. దయచేసి అందరూ కూడా దీని మీద ఒకసారి రివ్యూ చేసుకొని మన సీఎం గారిని కూడా ప్రశ్నించి, అయ్యా ఇది తప్పు, ఎస్సీలు మమ్మల్ని హింస పెట్టొద్దు, ఇట్లాంటి అక్రమ అరెస్టులు చేయొద్దని దయచేసి అందరూ కూడా వెలుగెత్తి ఖచ్చితంగా అడగాలని, నేను అడిగినట్టే మీరు కూడా అడగాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
ఈరోజు మాజీ బాపట్ల పార్లమెంట్ సభ్యులు శ్రీ నందిగం Suresh గారిని అర్ధరాత్రి చెయ్యని నేరానికి అనుమానితుడిగా ఓ మాజీ ఎంపీ గారిని అత్యంత అవమానకరంగా హైదరాబాద్లో అనారోగ్యంతో భుజానికి ఆపరేషన్ కోసం వెళ్ళిన వ్యక్తిని అర్ధాంతరంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. కారణం ఏం చెప్తున్నారంటే మీడియాలో వస్తుంది, వాళ్ళు చెప్తుంది, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన మూడు సంవత్సరాల క్రితం జరిగిన దాడిని నందిగం Suresh గారు కూడా దానిలో పాల్గొన్నారని, దాడి చేయించిన వ్యక్తుల్లో ఆయన ఉన్నాడని, ఆయన మీద అక్రమంగా ఒక కేసుని ఇప్పుడు బనాయించి మూడు సంవత్సరాల క్రితం దాడి జరిగినప్పుడు ఎవరెవరు దానిలో పాల్గొన్నారో పోలీసులు విచారణ చేశారు, అనుమానితులందరినీ పట్టుకున్నారు, చట్టపరమైన చర్యలన్నీ తీసుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తదుపరి రాజకీయాలంటే అక్రమంగా కేసులు పెట్టడం, దౌర్జన్యంగా ఈడ్చుకురావటం, కనీసం మాజీ పార్లమెంటు సభ్యుడన్న గౌరవం కూడా ఆయనకి ఇవ్వకుండా, నేను ఒక మాజీ ఎమ్మెల్యేని, మా పార్టీకి సంబంధించిన ఎస్సీ విభాగ రాష్ట్ర అధ్యక్షుడయ్యా, కనీసం వెళ్ళి చూసి వస్తానని అడిగినా కూడా గంట సేపటి నుంచి ఎస్ఐ స్థాయి వ్యక్తులను బతిమలాడుతున్నా కూడా కాలు ముందుకు వేయనీయలేదు. కనీసం పోలీస్ స్టేషన్ గేట్లో కూడా మమ్మల్ని రానిలేదు. అంటే అంటరానితనం, మాలా మాదిగలు అరెస్ట్ కాబడితే కూడా పలకరించే దిక్కుమొక్కులేని ఈ రాష్ట్రంలో మా దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రజలందరికీ విన్నవిస్తున్నాం. ఇక్కడ అంటరానితనం జరుగుతుంది, రాజకీయ అంటరానితనం జరుగుతుంది, వ్యక్తుల మీద అంటరానితనం జరుగుతుంది. అదే పెద్ద వ్యక్తులకు సంబంధించిన కొడుకులో, మనవళ్ళో, మనవరాళ్ళు అయితే ఈ విధంగా అవమానపరుస్తారా? ఈ విధంగా ఆపేస్తారా? పక్కకు సంబంధించిన మాజీ మంత్రుల స్థాయి వ్యక్తులు వస్తే ఎక్కువసేపు గేటు దగ్గర ఉంటే నీ మీద కూడా కేసు పెట్టాల్సి వచ్చిందంటే భయపడి పక్కకి వెళ్ళిపోయారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో దయనీయమైన పరిస్థితి అది. పోలీస్ స్టేషన్లో పోలీసులు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు, గేటు దగ్గర ఎక్కువసేపు ఉంటే నీ మీద కూడా కేసు బనాయించాల్సి వచ్చింది అని. ఇది ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనందరికీ జరుగుతున్న న్యాయమని మీరు మూడు సంవత్సరాల క్రితం జరిగిన ఓ సంఘటన ఆధారంగా చేసుకుని పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలను టార్గెట్ చేసి ఎల్ఎల్ అప్పిరెడ్డి గారిని, తలశిల రఘురామ గారిని, యువనాయకుడు అవినేష్ గారిని, మాజీ ఎంపీ సురేష్ గారిని మీరు టార్గెట్ చేసి రాజకీయంగా చిత్రవదలు చేయాలని చూసినా మేము జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదని మనవి చేస్తున్నాం. దళిత బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, అలాగనే పేదలైనటువంటి అగ్రవర్ణాలను అనేక మంది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఎవరు నిలబడితే వాడు ద్రోహి, వాడు దొంగ, వాడు కూనీకోరు, వాడు అనేకమైన పాపాలు చేసిన వాడిగా ఈ రోజున రాజకీయాల్లో మీరు చేస్తున్న వికృతమైన చేష్టలు ఈ రోజు నీ ప్రపంచం చూస్తుంది. మేము అడుగుతున్నాం, మీది బురద రాజకీయం అని చెప్పి చెబుతున్నాం. ఓ పక్కన విజయవాడ మునిగిపోతే ప్రజలందరూ లక్షల కొద్దీ ఆరు లక్షల పైచిలకు ప్రజలు రోడ్డు మీద పడితే దిక్కుమొక్కు లేకుండా అనాథలుగా మారిపోతే దాన్ని వదిలేసి ఈ రోజున బురద రాజకీయం చేస్తారా? ఎన్ని రోజులు చేయగలుగుతారు? ఎన్ని రోజులు ఉంటుంది మీ దగ్గర అధికారం? మీరు ఈ రోజున గ్రామాల్లోకి వస్తే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మీరు చేసిన ద్రోహాన్ని ప్రజలు చేత్కరించుకుంటున్నారని ఈ రోజున డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ రోజున మీరు విజయవాడలో చేతులు ఎత్తేసి మీరు చేసిన పాపాలని ఈ విధంగా అరెస్టులు చేసి ప్రజల యొక్క మనసుని, ప్రజల యొక్క దృష్టిని మార్చడానికి చేస్తున్నారు. నందిగం Suresh గారు ఒక ఎంపీ స్థాయికి ఎదిగాడు. ఆయన స్వయం కృషితో పైకొచ్చిన వాడు. తండ్రి గారి పేరు చెప్పో తాతగారి పేరు చెప్పో వచ్చినవాడు కాదు. కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఓ కార్యకర్త స్థాయి నుండి బాపట్ల ఎంపీ స్థాయికి ఎదిగిన వాడు. అలాంటి వ్యక్తిని ఈ రోజున మీరు దారుణంగా అవమానపరిచిన, దొంగ కేసులు బనాయించాలని చూసిన, గతంలో కూడా ఆయన్ని మరి రాజధాని ప్రాంతంలో చెరుకు తోటలను తగలబెట్టించాడని అనుమానితుడిగా తీసుకెళ్లి మీరు ఏ విధంగా ఘోర అవమానాలు చేశారో మీరు చూశారు. ప్రజలు ఆయన్ని ఎంపీని చేస్తే ఈ రోజున మీరు మళ్ళీ తీసుకొని జైల్లో పెట్టారు. ఇది మేము గుర్తుపెట్టుకుంటామని చెప్పి చెబుతూ ఇలాంటి అకృత్యాలకు పోలీస్ శాఖ వారికి కూడా మేము మనవి చేస్తున్నాం. మీరు ఇలాంటి రాజకీయాలకు సహకరించి ఈ విధంగా మీరే ఒక గూండాల్లాగా ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యంలో దళితులకు మరి ముఖ్యంగా మాకు చాలా చాలా బాధగా ఉంది, అవమానకరంగా ఉంది. భయపడుతున్నాం మీ రాజకీయం ఎందాకపోతుందని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం వదిలే ప్రసక్తి లేదని చెప్పి మనం చేస్తున్నాం.